నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కొంతమంది యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో, కోట్లలో ఫాలోవర్లు, లక్షల్లో ఫాలోవర్స్ ఉన్న, సబ్స్క్రైబర్స్ ఉన్న యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో, Harsha Sai కానీ, ఇమ్రాన్ ఖాన్ కానీ, లేకపోతే Bayya Sunny Yadav కానీ, అలాగే కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్ టేస్టీ తేజ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయడం వల్ల చాలామంది అందులో డబ్బు పెట్టి నష్టపోయిన వారు ఉంటే అప్పులు తెచ్చి మరీ బెట్టింగ్ యాప్లలో ఆడుతూ చాలామంది ప్రాణాలు కూడా కోల్పోయారు. ఇప్పుడు వారందరిపైన పోలీసులు కేసులు నమోదు చేస్తూ ఉన్నారు. బెట్టింగ్ యాప్లు ఎవరైతే సోషల్ మీడియాలో ప్రమోషన్ చేసి ప్రమోట్ చేసిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల చాలామంది చనిపోయారు, చాలామంది డబ్బులు పోగొట్టుకున్నారు. వాళ్ళు మాత్రం 20 కోట్లు, 30 కోట్లు, 100 కోట్లు స్కామ్ చేసి ఆనందంగా జీవిస్తూ ఉన్నారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తూ ఉన్న యూట్యూబర్స్కు హైదరాబాదు పోలీసులు షాక్ ఇచ్చారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తూ ఉన్న కంటెంట్ క్రియేటర్ల పైన కేసులు నమోదు చేశారు. వారిలో Harsha Sai, Bayya Sunny Yadav, Pareshan Boys Imran Khan, Tasty Teja, Kiran Goud, Vishnupriya, Ritu Chowdary, Bandaru Peshayani, Supritha తదితరులపైన మనం చూసుకుంటే 318/4 BNS, 3 3A, 4 TSGA, 660D ITA act 2008 సెక్షన్ల కింద వాళ్ళపైన కేసులు నమోదు చేయగా త్వరలో వీరిని అరెస్టు చేయనున్నట్లు సమాచారం. ఎందుకంటే కానీ ప్రస్తుతం సోషల్ మీడియాలో మనం చూసుకుంటే చాలామంది యూట్యూబర్లు ఎవరైతే ఉన్నారో ప్రజలు వారినైతే గుడ్డిగా నమ్ముతూ ఉన్నారు. దీన్ని ఆసరాగా చేసుకొని డబ్బులు బాగా సంపాదించుకోవచ్చని చెప్పేసి ప్రజల యొక్క జీవితాలతో అయితే కొంతమంది యూట్యూబర్లు అయితే ఆడుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా Harsha Sai లాంటి వారు ఎవరైతే ఉన్నారో 1,00,000 రూపాయలు సహాయం చేసేసి దాదాపు కోటి రూపాయల వరకు సంపాదించుకుంటూ ఉన్నారు. ఇన్ని రోజులు Harsha Sai అంటే ఒక దేవుడిలా అయితే రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలైతే అనుకుంటూ ఉన్నారు. ఎవరైనా కష్టాల్లో ఉంటే వారి ఇంటి దగ్గరికే వెళ్ళి డబ్బులు సహాయం చేయడం, వాళ్ళకు వస్తువులు కొనిపించడం, అలాగే పేదలను తీసుకువెళ్ళి హోటల్లో తినిపించడం వంటివి చేస్తూ ఉండేవారు. నేను కూడా ఈ వీడియోలు చూసినప్పుడు చాలా ఆనందంగా అనిపించేది. కానీ ఆయన తాజాగా ఒక మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ బెట్టింగ్ యాప్లు నేను ప్రమోషన్ చేయకుండా ఉంటే కానీ ఇతరులు ప్రమోషన్ చేస్తారని చెప్పేసి, ఇతరులు ప్రమోషన్ చేస్తే కానీ ఆ యొక్క డబ్బు ఇతరులకు వెళ్ళిపోతూ ఉంది. మాకు ప్రమోషన్ల ద్వారా, బెట్టింగ్ యాప్ ప్రమోషన్ల ద్వారా కోటి రూపాయల డబ్బు వస్తే మేము అందులో కొంతైనా ప్రజలకు పంచుతాం కదా అని చెప్పేసి అదేం తప్పని చెప్పేసి తప్పుని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేశారు. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేశారు. వీళ్ళందరైతే ప్రస్తుతం పరారీలో ఉన్నారు. త్వరలో వీరిని అదుపులోకి తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి బెట్టింగ్ యాప్స్ను ఎవరూ ప్రమోట్ చేయవద్దు, దయచేసి ఎవరు బెట్టింగ్ యాప్లు ఆడవద్దు, దయచేసి మీ యొక్క జీవితాలు నాశనం చేసుకోవద్దని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.